మిత్రులారా నమస్తే. మన ప్రధాని నరేంద్ర మోడీ రష్యా పర్యటన సందర్భంగా ఒక బాధాకరమైనటువంటి ట్వీట్ ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ చేశాడు. ఆ ట్వీట్ ఏం చేశాడు అనేటటువంటిది మనం తర్వాత చెప్తాను. అది ఈ వీడియో చేయడానికి ముఖ్య ఆధారమైనటువంటి విషయం. కానీ మన ప్రధాని అక్కడికి వెళ్ళి ఏం చేశారనేది ముందు చెప్పుకుందాం. ఒకటి, ఆయనతో ఆలింగనం చేసుకున్నాడు, గాఢాలింగనం చేసుకున్నాడు పుతిన్ని. అంటే ఒక దేశానికి అధ్యక్షుడిగా పర్మనెంట్గా ఉండడానికి ఏం చేయాలో ప్రపంచానికి, ముఖ్యంగా నియంతలైనటువంటి వాళ్ళకి పాఠాలు చెప్పడంలో ఆరితేరిపోయినటువంటి మహానాయకుడు వ్లాదిమిర్ పుతిన్. ఆయన గురించి ప్రపంచం అంతా తెలుసు. అక్కడికి వెళ్ళి ఆయన్ని గాఢాలింగనం చేసుకోవడమే కాదు, అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఒక పాట కూడా గుర్తు చేసుకున్నారు మన ప్రధాని. అదేమిటంటే, సర్పే లాల్ టోపీ రూసి ఫిర్బీ ఫిర్బీ అని ప్రజలను అడుగుతుంటుంటే అక్కడ భారతీయులు అరుస్తూ చెప్పారు, దిల్ హై హిందుస్థానీ, దిల్ హై హిందుస్థానీ అని. మనకు ఆ పాట బాగా గుర్తుంది కదా. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ భూగోళం మీద ఒక సోషలిస్టు సామ్రాజ్యం ఏర్పడినప్పుడు, సోవియట్ యూనియన్గా అది అవతరించినప్పుడు, సామ్యవాద స్వాప్నికులు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళలో అనేక ఆశల్ని, అనేక ఆకాంక్షల్ని రగిలించినటువంటి కాలం అది, సందర్భం అది. ఆ సందర్భంలో, ఆ నేపథ్యంలో వచ్చినటువంటి పాట. ఇప్పుడు ఎవరు నెత్తి మీద ఆ లాల్ టోపీ పెట్టుకొని అది రూసీ టోపీ అని వెర్రవేగడానికి ముఖ్యంగా మనలాంటి వాళ్ళు అవకాశం లేకుండా పుతిన్ చేశాడు. లెనిన్ పుట్టినటువంటి గడ్డ మీద పుతిన్ ఎలా పుట్టాడో, ఆ చారిత్రక సందర్భం ఏమిటో అది మన వాళ్ళు చెప్పాలి. అది సరే, అది వేరే విషయం. కానీ ఈయన అక్కడికి వెళ్ళి ఆ పాటని గుర్తు చేయడమే కాదు, పదిహేడు సార్లు నేను పుతిన్ని కలుసుకున్నాను, ఆరు సార్లు రష్యాని విజిట్ చేశానని ఎంతో గర్వంగా ఆయన చెప్పుకున్నాడు. కానీ మిత్రులారా, పుతిన్ హయాంలో సరే ఆయన ఎన్నిసార్లు రాష్ట్రపతి అవుతాడు, జీవితాంతం చనిపోయేదాకా అవుతాడా, చనిపోయిన తర్వాత కూడా అవుతాడా, ఆయన ప్రతినిధులను పెట్టుకుంటాడా, అది వేరే విషయం. కానీ ఆయన హయాములో ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రారంభమైంది యుద్ధం, ఉక్రెయిన్ మీద దాడి. దానికి కారణాలు ఏమైనా చెప్పొచ్చు, ఆ కారణాలని సమర్థించే వాళ్ళు మన దేశంలో కూడా ఉండొచ్చు.
ఏది ఏమైనప్పటికీ వేలాదిగా అక్కడ ప్రజలు చనిపోయారు, చిన్న పిల్లలు ముఖ్యంగా. ఇవన్నిటినీ పక్కన పెడితే సరిగ్గా నరేంద్ర మోడీ పుతిన్ని గాఢాలింగనం చేసుకున్నటువంటి సందర్భంలో ఆ క్షణాల్లో అక్కడ కీవ్ నగరంలో బాంబు దాడి చేసింది రష్యా. ఒక హాస్పిటల్ మీద చాలామంది రోగులు అక్కడ చికిత్స పొందుతున్నారు. వాళ్ళలో చాలామంది చనిపోయారు. వాళ్ళలో చాలామంది పసిపిల్లలు ఉన్నారంట. చనిపోయిన వాళ్ళలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు, క్యాన్సర్కి చికిత్స పొందుతున్నట్టు పొందుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఇది నరేంద్ర మోడీ పుతిన్ని కౌగిలించుకున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి మారణకాండ ఉక్రెయిన్లో. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉక్రెయిన్ ప్రెసిడెంటు ఏమన్నాడంటే ఒక ట్వీట్ చేశాడు. మీకు అది చదివి వినిపిస్తున్నాను నేను. It is a huge disappointment and a devastating blow to peace efforts to see the leader of the world's largest democracy hug the world's most bloody criminal in Moscow on such a day. అంటే మిత్రులారా, ప్రపంచంలోనే అతి పెద్ద రక్త పిపాసిని, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి నేతృత్వం వహిస్తున్న ఒక నాయకుడు కౌగిలింత ఇచ్చాడు. అతిపెద్ద రక్త పిపాసికి అతిపెద్ద ప్రజాస్వామ్యానికి చెందినటువంటి ఒక నాయకుడు ఆలింగనం ఇచ్చాడు. ఇది చాలా బాధాకరంగా ఉంది, నాకు చాలా నిరుత్సాహంగా ఉంది. దేనికి ఇదొక పెద్ద పిడుగుబాటు లాంటిది, పెద్ద దెబ్బ. శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని ఎవరైతే కోరుకుంటూ చర్చలు చేస్తూ ఆ విధమైనటువంటి ప్రతిపాదనలు చేస్తున్నారో, ఆ విధమైన చర్యలు చేపడుతున్నారో వాటన్నిటికీ కూడా it's a big blow అని అన్నాడు అనమాట. పెద్ద దెబ్బ ఇది అని ఆయన చెప్పాడు. అఫ్ కోర్స్ మన ప్రధాని అక్కడ పుతిన్తో మాట్లాడుతూ ఉన్న సందర్భంగా మన వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ హృదయంలో నుంచి ఒక కన్నీటి పర్యంతమైన రెండు దుఃఖపూరితమైనటువంటి మాటలు కూడా వచ్చాయి. నిజంగా ఆ విషయంలో మాత్రం ఆ మాటలు ఎలా వచ్చాయో ఏమో కానీ ఆ మాటలు అన్న ప్రధానికి మాత్రం నేను తప్పనిసరిగా చేతులెత్తి నమస్కారం పెడతాను. ఎందుకంటే ఆ మాటలు ఆయన ఏమన్నాడంటే, మానవత్వం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా మరొకరి ప్రాణాలు పోతుంటుంటే చూసి తట్టుకోలేరు. అందులోనూ పసిపిల్లలు ప్రాణాలు కోల్పోతుంటుంటే మన హృదయాలు ఛిద్రమైపోతాయి. ఆ బాధ అత్యంత భయానకమైంది, భయంకరమైంది అని అన్నాడు.
పుతిన్తో మాట్లాడుతూ. కానీ మిత్రులారా, ఈ సందర్భంగా మనం ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో రెండు భయంకరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి ఇప్పుడు. ఈ గత రెండేళ్ల కాలంలో మనం చూస్తున్నాం. పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి, ఉక్రెయిన్ మీద రష్యా చేస్తున్నటువంటి దాడి, నరహంతక దాడి, నియంతృత్వపు దాడి, దౌర్జన్యపూరితమైనటువంటి దాడి, మానవ మారణ హోమం, నరమేధం సాగిస్తున్నటువంటి దాడులు. This is not the war, this is called genocide. ఇది నరమేధం అని అనాలి. ఎవరి కారణాలు ఎలా ఉన్నప్పటికీ కూడా, వాళ్ళు వీళ్ళు ఏం చెప్పినప్పటికీ కూడా ఇది జరుగుతుంది. కానీ మనం అలీన దేశంగా ఎప్పుడు ఒక మహాత్మా గాంధీ, ఒక నెహ్రూ ఇలాంటి సిద్ధాంతాలని, శాంతియుతమైనటువంటి సిద్ధాంతాన్ని, అహింసని కోరుకునేటటువంటి ఈ దేశం ఏనాడు కూడా ఈ రెండు యుద్ధాలని ఖండించలేదు. ముఖ్యంగా వార్ అనేటటువంటిది అన్యాక్సెప్టబుల్ అని ఏదో ఎక్కడో ప్రైవేట్ టాక్స్లో నరేంద్ర మోడీ గారు మాట్లాడినప్పటికీ కూడా అంతర్జాతీయ వేదికల మీద దేని మీద కూడా ఈ యుద్ధాలని ఖండించలేదు భారత ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఖండించలేదు సరిగదా, ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి సరిగ్గా ఆ నాయకుడిని కౌగిలించుకొని పదిహేడు సార్లు ఈయనతో నేను కలుసుకున్నానని చెప్తున్నాను. ఆ సందర్భంగా ఆయన ఎప్పుడెప్పుడు కలుసుకున్నాడు, ఆయనతో గుర్రపు స్వారీ ఎప్పుడు చేశాడు, ఆయనతో ఎలక్ట్రానిక్ కారుల్లో ఎప్పుడు తిరిగాడు, ఇట్లాంటివన్నీ కూడా వీడియోలు మనం చూడవచ్చు. కానీ మిత్రులారా, ఇది సందర్భం. ఈ చారిత్రక సందర్భంలో భారతదేశం నీ స్టాండ్ ఏమిటి ఈ యుద్ధాల్లో, ఈ రక్తపాతంలో నీ స్టాండ్ ఏమిటి అని చెప్పాల్సిన చోట చెప్పలేదు అని చెప్పి చాలామందికి ఇప్పటికీ కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ఇప్పటికీ కూడా పాపం ఆ విధమైనటువంటి బాధ, దుఃఖం ఉంది. అందుకే ఇట్లాంటి ట్వీట్ చేశాడు. ప్రపంచంలో అతిపెద్ద రక్త పిపాసిని ఒక అతిపెద్ద ప్రజాస్వామిక దేశానికి నేతృత్వం వహించే నాయకుడు కౌగిలించుకున్నాడు, ఇది బాధాకరంగా ఉంది అనేటటువంటి ట్వీట్ ఆయన చేశాడనమాట. ఇదే సందర్భంలో సరే, అక్కడ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు మానవత్వం పెళ్ళుబుకిపోయింది, రెండు మాటలు మాట్లాడాడు ఆయన, చాలా గొప్ప విషయం. మన గుజరాత్ నరమేధానికి సందర్భంలో దాని గురించి కూడా గుర్తు చేసుకుని ఆ రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుంది. అలాగే మణిపూర్ మారణకాండ, మారణహోమం, అక్కడ జరిగినటువంటి విధ్వంసం, దాని పట్ల కూడా తలుచుకొని బాధని వ్యక్తం చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆ జెలెన్స్కీ చేసినటువంటి ఈ ట్వీటు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఇక ముందైనా సరే భారత ప్రభుత్వం ఈ రెండు యుద్ధాల విషయంలో ఒక ఖరాఖండిగా ఒక ఖచ్చితమైన స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది. అఫ్ కోర్స్ రష్యాతో మనకు కావలసినటువంటి ఆ బయలేటరల్ రిలేషన్స్ చాలా ముఖ్యమైనవి, వ్యాపార సంబంధాలు ముఖ్యమైనవి. ముఖ్యంగా చైనా దృష్టిలో పెట్టుకుంటే ఆ రష్యాతో మనకున్నటువంటి సత్సంబంధాలను కొనసాగించడం అనేటటువంటిది అనివార్యమే. కానీ మన వాయస్ని మనం విశ్వగురువుగా మనల్ని మనం ప్రకటించుకుంటున్నాం కాబట్టి శాంతి కాముకులుగా మనల్ని మనం ప్రకటించుకుంటున్నాం కాబట్టి అంతర్జాతీయ వేదికలో ఎక్కడ ఖండించాలో యుద్ధ వాతావరణాన్ని అక్కడ ఖండిస్తే మంచిది. అప్పుడు మన భారతదేశం యొక్క అలీన సిద్ధాంతం, శాంతి కాముకత్వం ప్రపంచానికి తెలుస్తుందని ఒక ఆశావహమైనటువంటి ఉద్దేశంతో ఈ రెండు ముక్కలు నేను చెప్తున్నాను. ఇది మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో మిత్రులకు షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.